హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఎంతో టేస్టీ అయిన హెల్త్కి మంచిదైన మునగాకు పొడి అయితే తయారు చేసుకుందామండి. అప్పుడే పిల్లలు పుట్టిన తల్లులకు కూడా ఈ పొడి అయితే సజెషన్ చేస్తారు డాక్టర్స్. ఎందుకంటే మన నడుము నొప్పికే కానీ అన్నిటికీ కూడా చాలా అంటే చాలా మంచి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే ఎలా తయారు చేద్దామో చూద్దాం ఒకసారి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి వేడయ్యాక కొంచెం పచ్చెనగపప్పు లైట్గా, అలాగే మన మినపగుళ్ళు కొంచెం ఎక్కువగా కాకుండా, అలాగే కొద్దిగా కందిపప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. బాగా దోరగా వేగాలి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో వస్తే కొంచెం బాగుంటుంది. ఇప్పుడే ఇందులో కొంచెం ధనియాలు కూడా వేసేసి, ఎండుమిర్చి కూడా వేసేసి వీటిలో కూడా బాగా వేయించుకోవాలి. వేగించుకోవాలి. ఎండుమిరపకాయలు ఎలా అంటే మనం ఇలా అంటే ఇరిగిపోవాలన్నమాట. అలా వేయించుకున్నాక అవి ఒక ప్లేట్లోకి తీసేసి సపరేట్ తీసి మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టి లైట్గా వాటర్ అదే కొంచెం నూనె పోసి ఇప్పుడు మనం బాగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు వేసుకోవాలండి. అది చూసారా, ప్యాన్లో వేసేటప్పుడు ఎక్కువ చాలా ఎంతోలా కనిపిస్తూ ఉంటుంది ప్యాన్. అది మొత్తం అది బాగా వేగిపోయిన తర్వాత ఎంత ఉండదండి, కొంచెం అయిపోద్ది. అది చక్కగా దగ్గరగా వేపించుకోవాలి. అది ఆకు ఇలా పట్టుకుంటే కరకరలా అలా ఇరిగిపోవాలి. అలా అయితేనే మన పొడి బాగా ఎక్కువ రోజులు నిల్వగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు కావాలి కదా. ఎక్కువ రోజులు అంటే ఎన్నో డైలీ తినే వాళ్ళకైతే ఎన్నో రోజులు రాదు. ఇది టిఫిన్లోనికే కాదు, అన్నంలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం పొడి వేసుకొని గీ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ డాక్టర్స్ ఏంటంటే ఆయిల్ తినకూడదనే మెదడులో ఆయిల్ వద్దని చెప్తారు, గీ వేసుకోమంటారు. కానీ మనం వినం కదా, దేని పని దానిదే. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, తినేస్తాము ఆయిల్ ఉంటే ఆయిల్, దగ్గరలో గీ ఉంటే గీ వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. చూసారా, అలా బాగా వేగిపోవాలి. వేగాక మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కూడా బాగా డ్రైగా వేగిపోవాలి. రెండు వేగినాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అది అలాగే వేగితే ఇది వేగేలోపు ఇందాక మనం వేయించుకున్న పప్పులన్నీ చల్లగా అయిపోయి ఉంటాయి. చల్లగా అయిపోయినప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనం పొడులు అనేవి వేడిగా ఉండేటప్పుడు మాత్రం వేసుకోకూడదండి. చల్లగా అయినాకే మనం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. లేదంటే ఆవిరికి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మళ్ళీ తిరిగి అందులోనే పడుద్ది. అప్పుడు మనకు నిల్వ ఉండటానికి మాత్రం కుదరదు. కాబట్టి మనం వేయించి పెట్టుకున్న ఆకులు నెక్స్ట్ పప్పులు కూడా చల్లగా అయినాకే మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిపి అయితే పట్టొద్దండి. ముందు మిక్సీ జార్ తీసుకొని ముందు మనం వేయించుకున్న పప్పులు, అందులో లైట్గా కల్లుప్పు, గల్లుప్పు, కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు పచ్చి వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొందరు బెల్లం యాడ్ చేస్తారంట, నేనైతే యాడ్ చేయట్లేదండి. అది చూసారా, మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది పొడి. ఇందులో ఇప్పుడు వేగించి పెట్టుకున్నట్టే ఆకులు, మనం మునగాకు, కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి ఇది కూడా మిక్సీ పెట్టేయాలండి. పెట్టేస్తే మన పొడి అయితే తయారైపోద్ది. కొంచెం చూడండి, బరక బరకగా ఉన్న బాగానే ఉంటుంది పప్పులు తినడానికి. చూసారా, మన పొడి అయితే బాగుంది, భలేగైతే వచ్చేసిందండి. చాలా బాగా హెల్త్ కంటే ఎంతో చాలా మంచిది. హెయిర్ ఊడిపోతుంది అనుకునే వాళ్ళకి కూడా భలే యూజ్ అయిద్దండి. బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి కూడా ముందే చెప్పాను కదా, చాలా అంటే చాలా. మీ దగ్గర మన ఊరు సైడ్ అయితే మాత్రం కరివేపాకు చాలా వరకు దొరికిద్ది. వాళ్ళకైతే టైం ఉండదు చేసుకోవడానికి. చేసుకుంటే మాత్రానికి చాలా అంటే చాలా మంచిదండి.